హాయ్ ఫ్రెండ్స్, బోర్ వేసుకుని పంట పండించవచ్చు, చెరువు నీళ్ళతో పంట పండించవచ్చు. కానీ ఈ రైతు బిందెలతో నీళ్ళు మోస్తూ ఆకుకూరలు సాగు చేస్తున్నాడు. చాలా తక్కువ మంది మాత్రమే ఒకరి మీద ఆధారపడకుండా తన కాళ్ళ మీద తను బతకాలనుకుంటాడు. అలాంటి వారిలో ఈయన కూడా ఒకరు. అతని శక్తి సామర్థ్యం మేరకు అతను ఆ పని ఎంచుకున్నాడు. మరి మీ లైఫ్లో మీ గోల్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Let's go.
మీ పేరేం సార్?
నా పేరు టి సుధాకర్.
సుధాకరా? ఏ ఊరు మీది?
రొద్దం.
రొద్దమా? రొద్దమేనా? రొద్దం పక్కన ఊరా?
రొద్దమే రొద్దమే రొద్దం మండలం.
మండలం కదా రొద్దం అనేది. ఇప్పుడు ఏమి విత్తనాలు చల్లుతుండేది మీరు?
మెంతాల సార్.
మెంతాలా? లాభదాయకమేనా ఇది మీకు? లాభం ఉందా దీంట్లో?
ఇది కష్టపడితే లాభం సార్, కష్టం చేయకుంటే లేదు.
ఎంత వస్తుందండి మీకు? ఒక వంద రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి చేస్తే ఎంత వస్తుంది?
నాలుగు ఐదు వందలు వస్తుంది.
ఐదు వందలు వస్తుందా? ఏమేమి పోసుకుంటారు మీరు?
కొత్తిమీర, కురాకు, సబ్బాకు, మెంత, కొయ్యకూర, దినాల పైరి.
విత్తనాలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు మీరు?
కర్ణాటక పాగోడ.
పాగోడలోనా? ఏం రేటు పడతాయి ధనియాలు కేజీ?
దినాలు నూట ఇరవై.
ఎన్ని పట్టాలు పోసుకోవచ్చు మీరు?
పది పట్టాలు పోసుకోవచ్చు.
పది పట్టాలా? నూట ఇరవై పెట్టి తెస్తారు కదా ధనియాలు, మీకు ఎంత వస్తుంది అట్లా లాభము?
మాకే నూట ఇరవై పెడితే వెయ్యి రూపాయలు వస్తుంది.
వెయ్యి రూపాయలు వస్తుందా? అంటే మొత్తం తొమ్మిది వందలు లాభము
నెలంతా కష్టపడాలి.
నెలంతా. మీకు వాటర్ అనుకూలం ఉన్నాయా బాగా?
వాటర్ లేదు, మోసు ఏట్లో మోసుకొని వస్తాం.
మరి ఏం చేస్తారు? ఎట్లా మోసుకొని వస్తారా? అంటే ఇప్పుడు దీని అందరికీ మీరు మోస్తున్నారా వాటర్?
దీని అంతటికి మోసేదే.
మీకు బోరు అట్లదేం లేదా?
ఏం లేదు, బోర్ ఉంది, శాత కాలే,
బిగించుకోలేదా ఇంకా దాన్ని?
బిగించుకోలే.
మొత్తానికి ఇది లాభదాయకమే రైతుకి.
రైతు లాభదాయకమే.
పంటలు పెట్టుకునేది మేలా ఇట్లా ఏదన్నా కూర ఆకుకూరమే సేల్స్ బాగా.
ఈ ఆకుకూర పోసుకునేది మేలు, సేల్స్ అయితే అంటే. లేబర్తో పెద్ద ప్రాబ్లము.
ఎంత కొత్తిమీర ఎంత కట్ట?
ఐదు రూపాయలు, ఇరవైకి మూడు ఇట్లా అమ్ముతాం.
మెంత మెంతాకు అంటే బాగానే ఉంది లాభదాయకంగానే.
మిగతా పది రూపాయలు. లాభదాయకమే చేసుకుంటే.
ఓకే, thank you అండి. Thank you.
Friends, నేను వీడియో షూట్ చేసిన రోజు అతను మెంతాలు చల్లుతున్నాడు. మెంతి కూర అనేది వస్తుంది కదా, మెంతాలు చల్లి దానిపైన మట్టి వేస్తున్నాడు. అతన్ని అడిగా నేను, ఎందుకు మీరు ఈ పని సెలెక్ట్ చేసుకున్నారంటే అతను దీంట్లో ఎక్కువ లాభం ఉందని చెప్పాడు. దాదాపు ఎయిటీ పర్సెంట్ మనకి లాభం వస్తుందని చెప్పాడు. పెట్టుబడి తక్కువ లాభం ఎక్కువ అని అతను చెప్తున్నాడు. అందుకే అతను చాలా సంవత్సరాలుగా ఈ పనిని సెలెక్ట్ చేసుకొని దీని ద్వారానే కుటుంబాన్ని పోషిస్తున్నాడంట. మీరు చూడొచ్చు ఆకుకూరలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అక్కడ కొత్తిమీర, మెంతికూర, పాలకూర, ఇంకా దాదాపు ఫైవ్ సిక్స్ ఐటమ్స్ పండిస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో చూశారు కదా, లైక్ చేయండి, మీ మంచి మనసుతో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.